మీకు పనిచేసిన, నేను వేరే వాటి పార్టీ పనిచేయలేదు. కనీసం మాకు కనీసం ఉచిత జ్ఞానం ఉంది, కనీసం వచ్చి మందలియాలి, లేకపోతే ఉండాలి, దాడిని ఖండించాలి. అంటే దిలీప్ ఇంటి ముందర చేస్తేనేమో కరెక్ట్, మేము ఆ ఇంటి ముందర వేస్తే కరెక్ట్ కాదు. ఇదే నా ప్రజాస్వామ్యం? ప్రజాస్వామ్యం నేర్పింది ఇదేనా? ఇంకొకటి సరే, మీ అందరి ముందర ఒకటే ఒకటి ఇవాళ చెప్పండి కదా, కృపాకర్ చైర్మన్ కోసమే వచ్చి సంతకం పెట్టినా అన్నాడు. నాలుగో తారీఖు నాడు సంతకం పెట్టినప్పుడు ఉన్నారు, ఇంతమంది ఉన్నారు, ఇంతమంది ముందర రేపు పొద్దున ప్రమాణం చేయాలి. ఎడ ప్రమాణం చేస్తాం? పదో తారీఖు నాడు మేము అందరం పోయి అడిగినాం. ఫస్ట్ ఫస్ట్ సంతకం పెట్టింది ఆయన. ఎప్పుడు ఎప్పుడు అవిశ్వాసం పెడుతురు, ఎప్పుడు అవిశ్వాసం పెడుతురు అన్నాడు. నీకు చైర్మన్ కావాలి ఇప్పుడు, ఓకే, దాన్ని కూడా మేము ఒప్పుకుంటాం. నువ్వు చైర్మన్ కావాలన్నావు కదా, ఓకే. అవిశ్వాసం నెగ్గితే చైర్మన్ అవుతావా, వీడిపోతే చైర్మన్ అవుతావా? అదొకటి. రెండు, అది కూడా పక్కన పెడదాం. ఇప్పుడు స్టిల్ ఈ ముప్పై రెండు మంది కూడా మేము ఒప్పుకుంటాం. చైర్మన్ వైస్ చైర్మన్ రాజీనామా చేయమను, నీకు ఇస్తారు వరకు మేము బేషరతుకు వస్తాం. ఇప్పుడు నీకుందిగా, ఇప్పుడు ఉంది కదా చైర్మన్, అదే వైస్ చైర్మన్ రాజీనామా చేయమను, వస్తాం మేము. అదే సిగ్గుమాలిన పని, డబ్బు కమ్ముడు పోయి నేనేదో మళ్ళీ తర్వాత ప్రజాస్వామ్యాలని సంసారిని గతంలో ఒకసారి చేసినావు. నిన్ను కన్నబూతులు తిట్టిండు, కన్నబూతులు తిట్టి పార్టీ మారిండు. పార్టీ మారిపోయి ఇవాళేదో వచ్చి ఆయన మళ్ళా నేను మొత్తం పునీతుణ్ణి, పక్కన ఎమ్మటుంటేనేమో వాడు వ్యభిచారి, నీ ఎమ్మటుంటే సంసారి. ఇదేనా ప్రజాస్వామ్యం? ప్రజాస్వామ్యంకున్న గొప్ప విలువలు, అభిప్రాయాలు వ్యక్తపరచవచ్చు, అభిప్రాయాలు వ్యక్త ఇంతమంది ఉన్నాం కదా, బీఫామ్ గెలిచినాం కదా, ఎన్నడన్నా మా అభిప్రాయాన్ని తీసుకున్నావా? అభిప్రాయం తీసుకున్నా. మేము అందరం కలిసి వచ్చి కూర్చొని మీటింగ్ పెట్టినప్పుడు ఇంత వ్యతిరేకత ఉంది, మరి ఎట్లా ఉంది వ్యతిరేకత? ఎందుకోసం ఉంది వ్యతిరేకత? మా ఇంట్లో అడిగినావా ఏమన్నా? మా ఇంటి పని అడిగినావా? వాటిలో పనులు కావట్లేవు చేసి అనుకుంటాం. మీటింగ్ పోతే మీటింగ్ లో ఎజెండా మొత్తం తయారై వచ్చినాక ఉత్తగ ఉత్సవ విగ్రహాల గుడి చేతులు లేపు తప్ప ఎన్నడన్నా కనీసం మమ్మల్ని అడిగి ఎజెండా తయారు చేసిరా? కనీసం ఇన్ని కోట్ల బడ్జెట్ ఇచ్చినావు, హరితహారం అని టెన్ పర్సెంట్ ఎవరికి ఇచ్చినావు? నీ కాంట్రాక్ట్ బినామీ కాంట్రాక్ట్లకు ఇచ్చినావు. నీకు నీకున్న కాంట్రాక్ట్లు ఎవరెవరు ఇప్పుడున్న దాంట్లో ఎవరు చేసిర్రు? ఎవరన్నా కనీసం క్లబ్ చేసి ఒకటే చేయటం. ఇంకొకటి, మున్సిపాలిటీ జరిగే ప్రోగ్రామ్ కు కౌన్సిలర్లు ఖచ్చితంగా ప్రోటోకాల్ ప్రకారం ఉంటారు. మున్సిపల్ నిధుల నుంచి వెళ్ళి ఒక మీటింగ్ జరిగితే కనీసం స్టేజ్ మీద కూర్చుకునే అవకాశం ఉండదు. అడిగే అడిగితే అడిగితే వాని మీద ఏదో ఒకటి, వాడు వ్యక్తిగతంగా ఎదిగితే వాడిని ఎట్లా ఎట్లా ఖరాబ్ చేయాలి? ఇదే నా ప్రజాస్వామ్యం? ఈ ప్రజాస్వామ్యమే అన్న బాగానే ఉంది. ప్రజాస్వామ్యంలో కింది స్థాయి నాయకునికి కింది స్థాయికి ఉండాలి, పైయోనికి పై ఉండాలి, ఎవరు చేసే పని వాళ్ళు చేయాలి. ప్రజాస్వామ్యం ఉన్నదే అట్లా. రెండోది, ఇవాళ మేము అనేటోళ్ళం అవిశ్వాసం పెట్టినాం కాబట్టి అక్కడ ఉన్న వాళ్ళకి విలువ ఉంది, అక్కడ ఉన్న వాళ్ళకి విలువ ఉంది. కనీసం ఆత్మవిమర్శన చేసుకోవాలి. కనీసం ఎవరో ఒకరు ముందర పడితే రేపు భావితరాలకు కూడా వాస్తవంగా నాయకులకు తెలిసి వస్తుంది, అరే ఎవరి స్థాయిలో ఎవరి ఎవరి గౌరవం వాళ్ళకి ఇవ్వాలి, ఎవరి గౌరవం వాళ్ళకి ఇచ్చినప్పుడు విలువ పెరుగుతుంది. ఎవరు చేసే పని వాడు చేయాలి. వ్యక్తిగత విమర్శలు కాదు, పాలసీ మ్యాటర్. పాలసీలా ఒక చట్టం ఉంటుంది. కౌన్సిలర్ చేసే పని కౌన్సిలర్ చేయాలి, సర్పంచ్ చేసే పని సర్పంచ్ చేయాలి, మంత్రి చేసే పని మంత్రి చేయాలి. చైర్మన్ నువ్వు ఒకటే. ఇలా మేము అనుకుంటాం దళిత మహిళను చేసినావు, దళిత మేము దాని సంతోషం. అభినవ అంబేద్కర్ బాగానే ఉంది. పాపం వాళ్ళతో నేను చెప్పి అటెండర్తో ఛాయ్ కనీసం తీసుకురమ్మని చెప్పలేము. ఎజెండా తయారు కూడా ఆమె కూడా అప్పుడే వస్తుంది. ఆ ఎజెండా కౌన్సిలర్కి వచ్చిన నాడే వస్తుంది.
కౌన్సిలర్కి వచ్చి నడతారు, వచ్చినాక మేము వచ్చి ఆడికి వచ్చి ఉత్సవ విగ్రహం లెక్క లేవాలి, అంతేనా? రెండు వేల మంది మమ్మల్ని కూడా ఎన్నుకున్నారు, నీకు ఓటేసినట్టు నాకు కూడా ఓటేసారు. ప్రజాస్వామ్యం అంతే కదా. ప్రజాస్వామ్యంలో కౌన్సిలర్ని ఎన్నుకుంటారు, ఎమ్మెల్యేని ఎన్నుకుంటారు. ఆ ఉంటుంది సిస్టమ్. సిస్టంలో కౌన్సిలర్ చేసే పని కౌన్సిలర్ చేయాలి. అన్ని పనులు నువ్వే చేయాలంటే ఎట్లా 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 సాధ్యమైంది? ఇవాళ వచ్చి అవిశ్వాసం పెడుతున్నాం అంటే ఎంత మంది ఎంత ఆత్మగౌరవం కదా. వీళ్ళందరూ కూడా డబ్బులు కమ్ముడు పెట్టేవాళ్ళు కదా, ఎంత నిజాయితీగా ఉన్నారు. ముప్పై ఒక్క మంది ఏ ప్రలోభాలకు లేకుండా ఉన్నారు అంటే మా మీదనే నింద వేసి మమ్మల్ని దొంగలాగా చిత్రీకరించడం ఎంతవరకు సమంజసం ఇది? ప్రజాస్వామ్యంలో ఒకటే ఒకటి, ఎవరు చేసే పని వాళ్ళు చేయాలి. ఇది గుణపాఠం కావాలి ప్రతి లీడర్కు, ప్రతి లీడర్ కూడా గుణపాఠం కావాలి. అంటే అరే మనగ దొక్కితే తిరుగుబాటు స్టార్ట్ అవుతుంది అనేది రావాలనే ఉద్దేశంతోనే వచ్చినాం తప్ప మా వ్యక్తిగత స్వార్థం కోసం రాలేదు. ఎన్నడూ కూడా చేయము వ్యక్తిగతంగా. రాజకీయాల్లో ఉండేటోళ్ళం, ప్రజల సర్వీస్ చేసేటోళ్ళం, ప్రజలకు రిప్రజెంటేటివ్ ఉండేవాళ్ళం కాబట్టి మేము ఖచ్చితంగా ఎప్పుడో ఒకసారి నాంది కావాలి, అది మానించే కావాలని వచ్చినాం తప్ప ఎలాంటి స్వార్థంతో కాలేదు. ఇది ఒక్కటి అర్థం చేసుకోవాలి ప్రజలకు, సూర్యాపేట ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం లాగానే ఉండాలి. ఎట్లా అంటే ఒక ఒక కౌన్సిలర్కి వచ్చి అసలు ఎన్ని బాధలు చెప్తారా, ఎమ్మెల్యేకి చెప్తారా, ఎంపీకి చెప్తారా? ఫస్ట్ రిప్రజెంట్ ఉండేది మేము. ఆపద వచ్చినా, కష్టం వచ్చినా, చావు వచ్చినా, బతుకొచ్చినా ఫస్ట్ వచ్చేది కౌన్సిలర్ కాడికి. నీ పార్టీని కాపాడేది కూడా కౌన్సిలర్ ఫస్ట్, కౌన్సిలర్ తర్వాతనే బయట వాళ్ళు. నీ పార్టీని కాపాడాలంటే, నీ పార్టీ కోసం ఉండాలంటే నువ్వు వంద టాస్కులు ఇచ్చినావు. నీ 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 దగ్గర మేము చేరిన కాంచి వంద టాస్కులు ప్రతి నెల టాస్క్ ఇచ్చినావు. ఏ టాస్క్ లో మేము రాలేదు, ఏ టాస్క్ లో కూడా మేము అందరం కలిసి పనిచేసినాం. ఇక్కడ ఉన్న ముప్పై ఒక్క మందిని పార్టీ కోసం, నీ కోసం ఎంత తిప్పబడ్డాం తెలుసా మేము? మాకు మాకు కొన్ని కొన్ని రోజులు ఏడిచిన రోజులు మేము అయినా కూడా అప్పు చేసినాం. కానీ గౌరవం లేదు, వ్యక్తి చాకిరి తప్ప అయినా గౌరవం లేదు మాకు. గౌరవం కోసం తిరగబడ్డం తప్ప మేము ఏ రోజు కూడా మేము దేనికి ఆశించలే. ఇది ఒకటి అర్థం చేసుకోవాలి. సూర్యాపేట ప్రజలు కూడా మమ్మల్ని ఒక్కసారి దీవించాలి. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఎవరు చేసే పని వాళ్ళు చేయాలి. ధన్యవాదాలు.
సూర్యాపేట నియోజకవర్గ ప్రజలకు, ఆ వార్డులో ఉన్న అందరి ప్రజలందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, నిన్న ఏదైతే జరిగిన విషయం సూర్యాపేట ప్రజానికానికి అందరికీ తెలుసు. దాంట్లో భాగంగా నిధులపై దాడి చేసినందుకు మేము పూర్తిగా ఖండిస్తున్నాం. వాళ్ళపై ఏదైతే దాడి చేసిన వాళ్ళపై అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి వాళ్ళపై శిక్షించాలంటేనే. అదే విషయంలో జగదీష్ రెడ్డి గారు, నేను ఒకటే అడుగుతున్నా, మీరు ఇక్కడ దాడి ఎవరిపై జరిగింది, ఎవరు చేసారు మీకు అన్ని తెలుసు. కనీసం ఇక్కడ దెబ్బ తగిలి హాస్పిటల్లో పడుకుంటే కూడా వచ్చి చూస్తానికి కూడా మీకు ఏ పార్టీలో ఉంది అంటే ఇంత దుర్మార్గమా? అదే ఎలక్షన్ల మూమెంట్ అయితే పార్టీతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరి ఇంటికి పోయి చూస్తుంది. అంటే నీ ఎలక్షన్ టైంలో ఏమో ప్రేమ గుర్తుకొస్తుంది, ఇప్పుడేమో ప్రేమ రాదా? ఇది ఆ పద్ధతి. నేను ఒకటే ప్రశ్నిస్తున్నా, ఉద్యమకారులకు ఏ పార్టీ న్యాయం చేసినావో నీ గుండెల మీద చేసుకొని చెప్పు. ఎంతమంది ఆ రోజు నీకు ఉద్యమంలో పనిచేసారు, ఉద్యమం కోసం ఎంతమంది ఆత్మ బలిదానాలు చేసుకున్నారు, వాళ్ళ కుటుంబాలకు ఏమైనా చేసినా?
రాష్ట్ర వ్యాప్తంగా టిఆర్ఎస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీ మారిన తర్వాత నుంచి కానీ ఎవరికన్నా న్యాయం చేసిరా? ఎంతసేపటికి అహంకారం మీలో పెరిగిపోయింది తప్పించి, అవినీతి పెరిగిపోయింది తప్పించి మీరు చేసింది ఏమీ లేదు. శూన్యం. చేసింది కొంత, చెప్పుకున్నది ఇంత మరింత, ఆ టైప్లో చేసారు. అభివృద్ధి ముసుగులో అవినీతి చేసారు మీరు. సీసీ రోడ్లపై డాంబర్ రోడ్డు వేస్తూ ఉంటుందా? కోర్టు నుంచి సెంట్రల్ సెంటర్ సెంటర్ వరకు సీసీ రోడ్డు ఉన్నది. దానిపై వర్షాలు వస్తే పూర్తిగా లేచిపోయే పరిస్థితి ఉంది. వేసిన రోడ్లు మూడు నెలలకే పోతున్నాయి సీసీ రోడ్లు. బినామీ కాంట్రాక్టర్, ఆ కాంట్రాక్టర్ పేరు చెప్తే మండిపడతారు మళ్ళీ. మీరు ఒక్కటే కావాలి కాంట్రాక్టర్ డిఎస్ఆర్. మీకు న్యాయ సలహా కావాలంటే ఏమో దయాకర్ రెడ్డి, ఆర్థికంగా కావాలంటే ఆయన టోటల్ హోటల్ అయిన పేరు పేరు ఉండే నరేందర్ రెడ్డి. ఇటువంటి వాళ్ళు మీకు కావాలి బినామీలు. అంతే తప్పించి మీరు చేసేది సూర్యాపేట ప్రజల మీద ఏ మాత్రం ప్రేమ లేదు. మీరు కబడ్డీ పోటీలు పెట్టిరు, కాళ్ళు ఇరిగి పాపం ఎంతోమంది కింద పడి వాళ్ళు నిశ్వాసులు అయితే కూడా వాళ్ళని పట్టించుకున్నారు దాఖలాలు. తర్వాత మెడికల్ కాలేజీల అవినీతి జరిగింది ఉద్యోగాల పేరు మీద, దానిపైన ఏం చేశారు? ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి. అటువంటి వాటిపై మీరు ఏం చేశారు ఒకసారి మీరు కూడా ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఉద్యోగాలను పూర్తిగా అణగదొక్కిన పరిస్థితి అయితే జరిగిందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తుంది.
నమస్కారం. నేను అస్సాం congress పార్టీలో గెలిచాను. కానీ కొన్ని ఒత్తిళ్ల మేరకు ప్రశాంతత లేక టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయినాను. కానీ జాయిన్ అయిన తర్వాత కూడా congress పార్టీలో ఉన్నంత స్వేచ్ఛ అందులో లేకుండా అయినా కూడా భరాయించాను. నేను జాయిన్ కాంచి కూడా ప్రతి ప్రోగ్రాం ఏ ప్రతి ప్రోగ్రాంకు నలభై నుంచి యాభై ఖర్చు అయ్యింది. ఏ రోజు కూడా కౌన్సిలర్ బాధ పట్టించుకోక పట్టించుకోకుండా కూడా నేను మొన్న పిల్లల మరో రెండు వందల యాభై ఓట్ల మెజార్టీ చేయించి ఆయన ఖచ్చితంగా పనిచేసాను. ఇవాళ నీ పార్టీ చేరని నీ మనిషి, కానీ ఇక్కడ కొండపల్లి నిఖిల గారికి అన్యాయం జరిగింది. ఎందుకు జరిగింది? ఎవరి వల్ల జరిగింది? గండూరి కృపాకర్ పావని వల్ల జరిగింది. ఆమె ఇంట్లో ఉన్న ఆమెను తీసుకొచ్చి ఎప్పుడు అవిశ్వాసం పెడదాం అనేది అన్న వ్యక్తిని దగ్గర తీస్తావు, తీసి ఈరోజు మోసం చేసిన వ్యక్తి దగ్గర తీస్తావు. నీ పార్టీలో ఉన్న నీవు ఏ పని చెప్తే చైర్మన్ ఎన్నుకో అంటే చైర్మన్ చేయలేపింది, వైస్ చైర్మన్ ఎన్నుకో అంటే వైస్ చైర్మన్ చేయలేపింది. ఆమెకు దెబ్బ తగిలితే మందలించడానికి రావాలి. ఇదా మీ న్యాయం? ఈ విధంగా మేము ముప్పై ఒక్క మందిని పద్దెనిమిది రోజులు ఇల్లు వదిలిపెట్టి ఒక కౌన్సిలర్కు గౌరవం దక్కదనే కాన్సెప్ట్ మీద మేము పనిచేసాం. ఎన్నో ప్రలోభాలు వచ్చినాయి. రోజు రోజు ఒకరికి ఫోన్ చేసి పది లక్షలు నేను ఇంట్లో, ఇరవై లక్షలు ఇంట్లో, నలభై లక్షలు మీ బాగా ఇట్లా వీడియో కాల్ చేసి చూపించినా కూడా ముప్పై ఒక్క మంది ఏ రోజు కూడా ఒక్క పైసా కూడా లొంగలేదు. కానీ గండూరి పావని కృపాకర్ అనే కుక్క వాడు పైసలకు లొంగి ముప్పై ఒక్క మంది ఆత్మగౌరవాన్ని కాకుండా సూర్యాపేట పట్టణ ప్రజలందరికీ కూడా ఒక మచ్చ తెచ్చిన వ్యక్తి, వాడిని ఆ విధ మచ్చ తెచ్చిన వ్యక్తి కాబట్టి మేము అతని ఇంటి ముందర మేము ధర్నా చేయడం జరిగింది. ధర్నా చేయడంలో తప్పే లేదు, మేము కొట్టలేదు, తిట్టలేదు. మాకు మా నువ్వు ఎందుకు ముందుకొచ్చి మమ్మల్ని బయటేసి నువ్వు ఎందుకు తప్పుకొని యాభై లక్షలు తీసుకొని నువ్వు ఎందుకు మమ్మల్ని ఇది చేసినావు మేము ఒక శాంతియుతంగా ఆయన ఇంటి ముందు మేము ధర్నా చేసినాం. దానికి మొన్న కాక నిన్న ఒక నెల రోజుల క్రితం, నెల రెండు నెలల క్రితం బిఎస్పీ పార్టీ పోయి నిన్ను తిట్టిండు. ఏమని తిట్టిండు? వాడు ఒక లంగా, వాడు ఒక దొంగ, వాని కాడ నీతి నిజాయితీ లేదు, వాడుకొని వదిలేస్తాడని తిట్టిండు, బహిరంగంగా తిట్టిండు. అటువంటి వ్యక్తికి దెబ్బ ఇంటి ఇంటి మీదకి మేము ధర్నా చేస్తే నువ్వు పోయి మందలిచ్చారు మందలిచ్చినావు. మరి మేము ముప్పై ఒక్క మంది మీ మనుషులే కదా, అందులో పంతొమ్మిది మంది మీ మనుషులే. మమ్మల్ని ఎందుకు మందలియవు? మేము ఏం తప్పు చేసాం? కౌన్సిలర్ అంటే మీరు ఒక ఈకతోటి సమానంగా తీసేసి ఈ సమాజంలో గౌరవం లేకుండా చేసిండు. కౌన్సిలర్ పని కావాలన్నప్పుడు కౌన్సిలర్ ఇంటికి ఖర్చు పెట్టేటప్పుడు కౌన్సిలర్ కావాలి నీకు, మాకు అవసరం ఉన్నప్పుడు నువ్వు ఉపయోగపడవు. మరి మేము గెలిచేందుకు మా ఆత్మగౌరవం మాకు లేదా? మాకు ఇది లేదా? మాకు మనసు లేదా? మాకు ప్రజలకు మేము మంచి చేయాలనే ఆలోచన మాకు ఉంది. మీకెంత ఉందో మాకంతే ఉంది. ఆ విధంగా మేము పాటుపడ్డ కౌన్సిలర్ అందరం కూడా ఈరోజు ఆడికి పోయి ధర్నా చేయడం జరిగింది. అక్కడ ఒక వై వెంకటేశ్వరన్ వచ్చిండు. ప్రజల ప్రజలను పీడించుకొని తిన్న వెంకటేశ్వర్లు ఒక యూనియన్ పెట్టి అమానిల సొమ్ము తిని ఆయన పది పార్టీలు మారి ఈ రోజు ఇక్కడికి వచ్చి నీతి మాటలు చెప్తుండు. నన్ను బచ్చల కుర్చీని కొట్టిండు, నన్ను ఆయన కొట్టిండు, నన్ను ఈయన, నువ్వు ఎవరు వస్తాను కాడికి నీకేమైనా ఏం హక్కు ఉంది? అదే మన దిలీప్ రెడ్డి ఇంటి ముందర ధర్నా చేసినప్పుడు నువ్వు ఎందుకు ఖండించలేదు దాన్ని? మేము వచ్చిన అట్లా మేము దౌర్జన్యం చేసినావా? నువ్వు రావాల్సిన అవసరం ఉంది అంటే ఇక్కడ గొడవలు సృష్టిదానంగా వచ్చింది. ఇది ప్రజలు బాగా సూర్యాపేట ప్రజలందరూ ఈ విషయాన్ని బాగా గమనించుకోవాలి. ఎందుకంటే మేము చేసిన పోరాటం న్యాయమా కాదా సూర్యాపేట ప్రజలు గమనించవలసిన అవసరం చాలా ఉంది. కాబట్టి మేము ఏ మేము మా స్వార్థం కోసం కాదు మేము విశ్వాసం పెట్టింది, మా గౌరవం ప్రజలు, మా వార్డులో ఉన్న ప్రజల గౌరవం దక్కడం కోసమే మేము ఈరోజు ఈ విశ్వాసం పెట్టడం జరిగింది. దీంట్లో మేము ఓడిపోలేదు, మేమే గెలిచాం. ముప్పై ఒక్క మంది ఒక్క తాటి కుక్క అంటే ఒక్క కుక్క పోయి మమ్మల్ని మచ్చ తెచ్చింది. కానీ వాస్తవంగా నైతికంగా మేమే గెలిచాం. కాబట్టి మేము ఎప్పుడు ఓడిపోలేదు. మాకు కూడా ఇప్పటి నుంచి మున్సిపాలిటీలో మేము ప్రతి దాన్ని ఎదుర్కొంటాం. నువ్వు ఏ విధంగా నువ్వు చేస్తావో చూస్తాం. ప్రజలకు ప్రతి పైసను ప్రజలకే చెందేటట్టు మేము ఏకదాటికి ముప్పై ఒక్క మంది కలిసి కట్టుగా మేము మున్సిపాలిటీలో ప్రజలకు చెందే సొమ్ము ప్రజలకే చెందిస్తున్నాం. ఎవరు తిన తిన తినకుండా చేసే బాధ్యత తీసుకుంటామని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తాను.
మీడియా మిత్రులకి మరియు సూర్యాపేట ప్రజానికానికి అందరికీ నమస్కారం. ఈరోజు గండూరి పావని అనే కుక్క ఒక తప్పుడు చర్య వల్ల మేమంతా మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీసుకోవడం జరిగింది. ఏంటంటే నేను ఎందుకు చెప్పదలుచుకున్నానంటే, ఆ సంతకం పెట్టేటప్పుడు ఫస్ట్ పోయింది నేనే. పోయేటప్పుడు ఒక వీడియో తీసుకుంటా వీళ్ళంతా మంచి పని చేసిర్రు అనుకుంటా ఫొటోస్ కూడా తీసుకోవడం జరిగింది. నేను ఒకటే అడుగుతున్నా, నువ్వు అంత శుద్ధపూసవు అయితే నాకు చైర్మన్ ఇస్తా అంటేనే చేస్తా అని చెప్పి చెప్పినా అని అంటుండు కదా, ఇదే ప్రమాణం చేద్దాం. నువ్వు మొదట మొదట సంతకం పెట్టేటప్పుడు మంచి పని చేసిర్రు, నేను పైసలు తీసుకోలేదని అంటున్నావుగా, అదే జానయ్య యాదవ్ కాడ ఐదు లక్షలు తీసుకున్న తీసుకున్నట్టు, ఇదే వీళ్ళ కాడ యాభై లక్షలు తీసుకున్నట్టు నీ దేవుని మీద ప్రమాణం నువ్వు ఏడ చేయమంటే ఆడ చేస్తా నేను. నీకు కూడా దమ్ము ఉంటే చేస్తానికి రా సిద్ధం. నేను నేను ప్రత్యక్షంగా చూసిన చేయబట్టి అడుగుతున్నా, నువ్వు ఆ గండూరి కుటుంబంలో పుట్టిన కుక్క, నీతి మాలిన కుక్క చేయబట్టి నేను అడుగుతున్నా. నేను ఒకటే, నేను చైర్మన్ అడిగినా అని నువ్వు అంటున్నావు కదా, అడిగినట్టు నిజ నిరూపణ తెలుసుకుంటా అంటే నువ్వు ఏ దేవుణ్ణి ప్రమాణం చేయమన్నా ఆడికి రా, మేము అంతా వస్తాం. ఇదంతా ప్రజల్ని మోసం చేయడానికి, వార్డు ప్రజల కాడ మళ్ళా లబ్ధి పొందడానికి, జగదీశ్వర్ రెడ్డి లబ్ధి పొందడానికి ఇది ఇదంతా చేస్తుండు, నీతి మాలిన చర్యలు చేస్తుండు. ఇదంతా సూర్యాపేట ప్రజలు గమనించాలి. ఆయన ఐదు లక్షలు తీసుకోలేదని, ముప్పై యాభై లక్షలు తీసుకోలేదని ఏడ ప్రమాణం చేసినా కానీ మేమందరం ముందరుండి ఆయనకు చప్పట్లతోటి అభినందించి మేము ఆయన చైర్మన్ అయితే మేము ముప్పై ఒక్క మంది కూడా మేము మళ్ళా సపోర్ట్ చేస్తాం. ఆయన చేస్తా అంటే అభివృద్ధి మళ్ళా మళ్ళా చైర్మన్ మీద చెప్తున్నాను, నేను అవినీతి చేయలేదు అవినీతి చేయలేదు అని అంటుంది కదా, మా అందరి జీవన విధానాలు చూడండి. ఆమెకు ఒక రెండు రెండు కార్లు ఎట్లు వచ్చినాయి, ఇంటి ముందర నాలుగు వందల గజాల జాగ ఎట్లు వచ్చినాయి, కోర్టు చౌరస్తా నుంచి జ్యోతిబా పూలే విగ్రహం వరకు సిమెంట్ రోడ్డు మీద డాంబర్ రోడ్డు వేసిన చరిత్ర మీది, దానిలో కమిషన్ తీసుకోలేదా అని చెప్తున్నాను. మళ్ళా అవినీతి అవినీతి అని నేనేం చేయలేదన్న శుద్ధపూసలు అందరికీ చెప్తున్నాను. నేను ఒకటే, మీ ప్రతి ఒక్క వాళ్ళిద్దరు చైర్మన్కి వైస్ చైర్మన్కి డైరెక్ట్ చెప్తున్నాను, జగదీశ్వర్ రెడ్డికి కూడా డైరెక్ట్ చెప్తున్నాను, మీరు అవినీతి చేయలేదని మేము నిరూపిస్తున్నాం. బాధాపుగా ఇంతకంటే ఎక్కువ ఎవరు చూపించలేరు, రోడ్డు మీద రోడ్డు వేసే చరిత్ర లేదు.